హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చేపల పులుసు. చేపల పులుసుని ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా చేపల్ని నీట్గా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 లేక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాలని, 2 టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు, కారం వేసుకోవాలి. కారం కొంచెం ఒక పావు స్పూను ఎక్కువగానే పడుతుంది. అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసి అంతా ఒకసారి కలిపి ఈ టమాటా అంతా కూడాను పూర్తిగా మగ్గనివ్వాలన్నమాట. ఈ టమాటా అంతా కూడాను బాగా మగ్గిన తర్వాతను చిన్న బెల్లం ముక్కను వేసుకోవాలి. చేపల పులుసులో బెల్లం వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే బాగా నీట్గా కడిగి చేపలను తీసుకోవాలి. మనకి టమాటా అంతా కూడాను ఈ విధంగా మగ్గిన తర్వాతను ముందుగా కడిగి పెట్టుకున్న చేపల్ని ఈ పోపులో వేసి కొంచెం మగ్గనివ్వాలి. ఈ విధంగా పోపులో వేసి మగ్గించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేపల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాల తర్వాత ఈ విధంగా రెండో వైపు తిప్పుకొని, లేదంటే మనం కడాయినైనా కొంచెం తిప్పుకున్నా సరిపోతుంది. అలాగే మనం కొంచెం చింతపండుని మనం పులుపుని చూసుకుని చింతపండు రసం వేసి ఒకసారి కొంచెం కదుపుకొని ఉడకనివ్వాలి. చేపల పులుసు అంత కూడాను ఉడకనివ్వాలి. ఈ విధంగా చేపల పులుసు ఉడుకుతున్నప్పుడు మనము ఒకసారి కలిపి మనం టేస్ట్ని చూసుకోవాలి. మనకి సాల్ట్ కానీ పులుపు కానీ ఏమైనా తక్కువ అనిపించినా చూసుకోవచ్చు. అంత కొంచెం దగ్గర కావాలి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చేపల పులుసుని తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పులుసు అనేది ఈ విధంగా కొంచెం దగ్గరగా ఉంటేనే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.